అమరావతి రాజధానిలో నవులూరు గ్రామాన్ని మనం చూస్తున్నాం. మంగళగిరిని ఆనుకొనే ఉంటుంది నవులూరు గ్రామం. ప్రక్కనే రైల్వే స్టేషన్ కూడా మనం చూడవచ్చు. నవులూరు గ్రామం అమరావతి నవనగరాల్లో నవులూరు కూడా అభివృద్ధి చెందుతున్న గ్రామం అన్నమాట. ఇక్కడ నవులూరు శివారు ప్రాంతంలో పెద్ద క్రికెట్ స్టేడియం కూడా ఉంది. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నవులూరు శివారు ప్రాంతంలో ఉంది. అదేవిధంగా మంగళగిరి రైల్వే స్టేషన్ పశ్చిమ వైపు కూడా నవులూరు వైపుగా వస్తుంది. ఈ మనం చూసే ఈ రహదారి కూడా నేషనల్ హైవేగా అభివృద్ధి చేస్తారు. అంటే ఒక జాతీయ రహదారిగా ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. ఈ రోడ్డుని వెళ్తే మనం మంగళగిరి రైల్వే స్టేషన్ వస్తుంది. నవులూరు గ్రామం మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో నవులూరు గ్రామం చూస్తున్నాం. చివరిగా వెళ్ళినట్లయితే మనం మంగళగిరి రైల్వే స్టేషన్ చూడొచ్చు. అమృత భారత్ పథకం క్రింద రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ప్లాట్ఫారాలను పెంచారు. ప్రత్యేకంగా వసతి సౌకర్యం కోసం గదుల నిర్మాణం కూడా చేపట్టారు. మంగళగిరి ప్రక్కనే నవులూరు గ్రామం మనం చూస్తున్నాం అన్నమాట. అమరావతి రాజధానిలో ఒక ఆరోగ్య నగరంగా అభివృద్ధి చెందే దిశగా నవులూరు ముందుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఎయిమ్స్ హాస్పిటల్ సమీపంలో ఉండటం, ఎర్రబాలెం ప్రక్కనే ఉండటం, ఎన్ఐఆర్ హాస్పిటల్ కూడా సమీపంలో ఉండటం వల్ల ఈ నవులూరు గ్రామాన్ని ఒక ఆరోగ్య నగరంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నవనగరాల్లో ఒక ఆరోగ్య నగరంగా అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా ఒక సైన్స్ నగరంగా కూడా అభివృద్ధి చేస్తారన్నమాట నవులూరు గ్రామాన్ని. ఈ ప్రక్కనే ఎర్రబాలెం గ్రామం కూడా చూడవచ్చు మనం. నవులూరు గ్రామం ఇటు నుంచి కుడి చేయి వైపు వెళ్ళినట్లయితే మనం నవులూరు పుట్ట తోటకు కూడా వెళ్ళొచ్చు. నాగేంద్ర స్వామి వారి పుట్ట తోటకి వెళ్ళొచ్చు. మక్కేవారిపేట మీదుగా మనం వస్తున్నాం అనమాట. నవులూరు మక్కేవారిపేట మీదుగా ఇటు వచ్చినట్లయితే మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా చూడొచ్చు. పశ్చిమ వైపుగా నవులూరులో మనం మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు కూడా చూడొచ్చు. ఈ రోడ్డుని వెళ్తే మంగళగిరి రైల్వే స్టేషన్ వస్తుందన్నమాట. మనం ప్రస్తుతం నవులూరు శివారు ప్రాంతంలో ఇటువైపుగా చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నగరాల్లో నవులూరు కూడా ఒకటిగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది అమరావతి రాజధానిలో. ప్రక్కనే ఎర్రబాలెం ఉండటం, నవులూరు ఉండటం, ఈ ప్రక్కనే కార్పొరేషన్ మంగళగిరి కార్పొరేషన్ పరిధి ఉండటం వల్ల మనం చూస్తున్న ఈ రోడ్డు కూడా నేషనల్ హైవేగా ఈ రోడ్డుని వెడల్పు చేస్తారన్నమాట. ఇటు నుంచి ఎయిమ్స్కి రోడ్డు వెళ్తుంది. జాతీయ రహదారిగా ఏర్పాటు చేస్తారు. ఈ రోడ్డును కూడా పెంచుతారన్నమాట. నవులూరు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇటువైపుగా కుడివైపుగా వెళ్ళినట్లయితే మనం నవులూరు నాగేంద్ర స్వామివారి పుట్ట తోటకు వెళ్ళవచ్చు. అదేవిధంగా ఈ రోడ్డు తిన్నగా వెళ్ళినట్లయితే బాపనయ్య నగర్ వెళ్ళిపోవచ్చు. మంగళగిరి బాపనయ్య నగర్ వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న నవులూరు గ్రామాన్ని మనం చూస్తున్నాం.
అమరావతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ నవులూరు కూడా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. ఈ నవులూరులో విశేషం ఏంటంటే నవులూరు పశు వైద్యశాల ఉంది. ఇక్కడ ప్రభుత్వ ప్రాంతీయ పశు వైద్యశాల ఈ నియోజకవర్గానికి మొత్తంగా పెద్దదైన నవులూరు గ్రామంలో పశు వైద్యశాల ఉందన్నమాట. దాన్ని ఆధునీకరణ చేశారు, వసతులు కల్పించారు పశు వైద్యశాలకి. నవులూరులో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉంది. ఇప్పుడు ఈ ప్రక్కనే పశ్చిమ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం అన్నమాట. ఇటువైపుగా మంగళగిరి రైల్వే స్టేషన్ చూడొచ్చు. మంగళగిరి రైల్వే స్టేషన్ ఇదంతా ఇటీవల కాలంలో స్టేషన్ ఆధునీకరణ చేశారు. కొత్త బిల్డింగ్లు కూడా నిర్మాణం చేశారు. ఇక్కడ చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేశారు. మెయిన్ గేట్ కూడా పెట్టారు. అదేవిధంగా ప్లాట్ఫారాలు కూడా పెంచుతున్నారు. ఈ దిశగా ఆధునీకరణలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పాలి. మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఇటు నుంచి ఈ మనం పశ్చిమ వైపు చూస్తున్నాం. తూర్పు వైపుకి వెళ్ళటానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. మెట్ల మార్గం ఉంది, లిఫ్ట్ ఉంది, అటుగా వెళ్ళొచ్చు. మనం పశ్చిమ మార్గం చూస్తున్నాం అనమాట. పశ్చిమ వైపుగా అంటే నవులూరు, ఎర్రబాలెం నుంచి వచ్చే ప్రయాణికులకి ఇది ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అంటే రాజధాని ప్రాంత వాసులకి ఇటువైపుగా సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇటువైపుగా అభివృద్ధి చేశారు. అమృత భారత్ పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేశారు. ప్రయాణికులకి బుకింగ్ కౌంటరు, వసతిశాల, వైఫై సౌకర్యం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దీంట్లో ప్రత్యేకంగా చేపట్టారు. ఇంకా షెడ్ల నిర్మాణం కూడా జరగాలి. పార్కింగ్ కోసం ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కోసం ఇలా చేస్తున్నారు చూడండి. పెద్దదైన పార్కింగ్ కోసం షెడ్ల నిర్మాణం చేస్తున్నారు. ఇటువైపుగా బుద్ధ భగవానుని విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. అంటే అమరావతి గుర్తుగా ఈ రైల్వే స్టేషన్లో బుద్ధుని విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అటువైపుగా మంగళగిరి చేనేత ప్రసిద్ధి కాబట్టి తూర్పు వైపుగా మగ్గం నేస్తున్న మహిళ, చేనేత బ్రాండ్ అంబాసిడర్ మహిళ కాబట్టి తూర్పు వైపుగా చేనేత నేస్తున్న వీవర్ ఒక మహిళ విగ్రహాన్ని అటువైపుగా పెట్టారు. తూర్పు వైపుగా మనం పశ్చిమ వైపు చూస్తున్నాం. రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్లో మంగళగిరి రైల్వే స్టేషన్లో పశ్చిమ వైపు పనులు మనం చూస్తున్నాం. దాదాపుగా పూర్తి కావచ్చినాయి. అతి త్వరలోనే ఇటువైపుగా ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా ఈ పార్కింగ్ షెడ్ల నిర్మాణం పూర్తి కావచ్చింది. ఇటువైపు బిల్డింగ్ మొత్తం పూర్తి అయిపోయింది. టికెట్ కౌంటర్, రిజర్వేషన్ కౌంటర్లు, వసతిశాల ఇవన్నీ పూర్తి అయిపోయినాయి అన్నమాట. ఇటు చివరగా ఈ ప్లాట్ఫారం నుంచి, ఈ నాలుగో ప్లాట్ఫారం నుంచి ఇటు లిఫ్ట్ ద్వారా వెళ్ళొచ్చు, మెట్ల మార్గం ద్వారా ఇటు నుంచి 1వ నెంబర్ ప్లాట్ఫారంకి వెళ్ళిపోవచ్చు. పశ్చిమ వైపు నుంచి తూర్పు వైపు వెళ్ళటానికి మెట్ల మార్గం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఈ విధంగా మంగళగిరి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారన్నమాట.
ఈ స్టేషన్ వల్ల మంగళగిరి పరిసర ప్రాంతాల వారి వాసులకి, అదేవిధంగా అమరావతి రాజధాని వాసులకి ఇటు నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి కానీ, విజయవాడ నుంచి వెళ్ళటానికి కానీ, గుంటూరు మీద వెళ్ళటానికి కూడా మధ్య మార్గంగా మంగళగిరి నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. అదేవిధంగా దాదాపుగా ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ స్టేషన్ నుంచే హైదరాబాద్ రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచే ఇంటర్సిటీ వెళ్తుంది కాబట్టి మంగళగిరి స్టేషన్ నుంచే హైదరాబాదు రాకపోకలు సాగిస్తున్నారు. ఈ విధంగా ఈ మనం చూస్తున్న మంగళగిరి రైల్వే స్టేషన్ మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రయాణికులకి అన్ని సౌకర్యాలు కలగజేస్తున్నామని చెప్తున్నారు. అతి త్వరలో ఇటువైపుగా ప్రారంభం చేస్తామని చెప్తున్నారు. వైఫై సౌకర్యం, mineral water system, RO water system, ప్రయాణికులకు కావాల్సిన వసతిశాల, లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా అన్ని రకాల స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. రైల్వే వాళ్ళే క్యాంటీన్ ఏర్పాటు కూడా చేస్తారని చెప్తున్నారు ఈ కాంప్లెక్స్లో. ఈ విధంగా ప్రయాణికులకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తారనమాట. ప్రత్యేకంగా గ్రౌండ్ ఉంది, పార్కింగ్ గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్లో పార్కింగ్ వెహికల్స్ పెట్టుకోవటం, టూ వీలర్స్ కానీ కార్లు కానీ ఇవన్నీ కూడా ఈ చివరగా పార్కింగ్ పెట్టుకోవడానికి పెద్ద ఖాళీ స్థలం ఏర్పాటు చేశారు, పార్కింగ్ ప్రదేశం. అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రక్కనే నవులూరు గ్రామం, అమరావతి.